Everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. సో ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, వాట్సాప్ చేయండి. ఆర్ కాల్ కూడా చేయొచ్చు. అలాగే రియూనియన్ సంబంధించిన రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. tarot ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే one to one coaching fee details కోసం నన్ను అప్రోచ్ అవ్వండి. అలాగే రీడింగ్ కానీ మేనిఫెస్టేషన్ కానీ రెమెడీస్ కానీ అన్నీ ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. సో అమౌంట్ పే చేస్తాను అంటేనే నన్ను నాకు కాల్ చేయండి, లేదు ఫ్రీ అని మీ టైము నా టైం అయితే వేస్ట్ చేయొద్దు. ఓకే, ఎవరైతే అమౌంట్ పే చేస్తానంటారో వాళ్ళే కాల్ చేయండి. Okay, so let's see your messages for today. So me messages ఏంటో చూద్దాం రీడింగ్లో. ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏమైందో చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో చూద్దాం. అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది. Under the deck eight of wands. Okay, మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ pisces are taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో రీసెంట్ పాస్ట్లో కోల్డ్ వార్ అయితే ఉంది మీ ఇద్దరి మధ్య. Page of pentacles, king of swords, and లైట్గా కమ్యూనికేషన్ కూడా ఉండుండొచ్చు, బట్ అది on and on and off communication. And hierophant ఏంటంటే స్టెబిలిటీ ఆర్ కమిట్మెంట్ ఇష్యూస్. మీలో ఒక పర్సన్ స్పిరిచువల్గా అవేకెన్ అయ్యారు, అంటే కొంచెం స్పిరిచువల్గా టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు, లోన్లీగా లేదా గుడికి వెళ్ళడం, మెడిటేషన్ చేయడం. సో ఒక పర్సన్ మాత్రం స్పిరిచువల్గా అవేకన్ అయ్యారు ఖచ్చితంగా, the హర్ఫెంట్ ఎనర్జీ. Are మీలో ఒక person very soon spiritual journey start చేయొచ్చు. బట్ ఇక్కడ రీసెంట్ పాస్ట్ నాకు ఏం కనిపిస్తుందంటే ఖచ్చితంగా ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఉంది. అండ్ ఒక పర్సన్ అయితే చాలా చాలా స్ట్రబన్ మీ రిలేషన్షిప్లో, king of swords energy. So చాలా లాజికల్, ఏమీ ఎక్స్ప్రెస్ చేయరు మీ ఇద్దరిలో ఒక పర్సన్ అయితే చాలా stubborn and very logical. And present the moon, page of cups and nine of cups. So present ఏంటంటే రైట్ now communication అయితే బాగానే ఉంది. ఖచ్చితంగా నేనైతే కమ్యూనికేషన్ చూస్తున్నాను. ఒకవేళ ఇంకా మీకు కమ్యూనికేషన్ రాలేదు అంటే వెరీ సూన్ మీరిద్దరు కమ్యూనికేట్ అయితే చేసుకుంటారు. ఎందుకంటే page of cups with eight of wands. ఒక పర్సన్ ఫస్ట్ మెసేజెస్ ద్వారా కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ అయితే ఇనిషియేట్ చేస్తారు. దాని తర్వాత బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేషన్ అయితే ఉంటుంది మీ ఇద్దరి మధ్య. ఎస్, మీ ఇద్దరికి రిలేషన్ అయితే కావాలి. బట్ ఇక్కడ ఇంకా మీ ఇద్దరి మధ్య కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, లేదా ఇద్దరు ఓవర్ థింకింగ్ చేస్తారు, లేదా ఒక పర్సన్ ఓవర్ థింకింగ్ చేస్తారు, the moon energy. So ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అయితే ఉంది, ఒక క్లారిటీ అయితే లేదు రిలేషన్షిప్లో. బట్ కమ్యూనికేషన్ అయితే చూస్తున్నాను. ఫైనల్లీ మీ ఇద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారు. ఎవరైతే recent past on and off కమ్యూనికేషన్లో ఉన్నారో are no కాంటాక్ట్లో ఉన్నారో ఇప్పుడైతే కమ్యూనికేషన్ అయితే కనబడుతుంది ఇక్కడ. సో మీ person current feelings and intentions ఏంటో చూద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and me person intentions. Under the deck justice. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. సో మీ పర్సన్ అయితే మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అన్నది ప్రొవైడ్ చేయట్లేదు.
ఖచ్చితంగా తను ఎమోషనల్గా డిటాచ్ అవ్వడానికే చూస్తున్నారు. ఫ్యామిలీ ప్రెషర్ అయితే ఉంది ఇక్కడ, టెన్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా. సో ఫ్యామిలీ ప్రెషర్ వల్లే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి లేదా మీ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్తాననే ప్రామిస్ అయితే మీకు ఇవ్వట్లేదు. ఇదే సైకిల్ మీ ఇద్దరి మధ్య అయితే రిపీట్ అవుతుంది. సో మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా అలాగే ఉన్నాయి. సో నేను తనకి కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా, ఏం చేయాలి, సో ఫ్యామిలీని ఎలా ఒప్పించాలి మీ రిలేషన్షిప్ కోసం. సో ఆల్రెడీ మ్యారేజ్ అయినా మీ ఇద్దరి మధ్య చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. సో ఫ్యామిలీ సిచ్యువేషన్ వల్ల ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ ఫ్యామిలీ కార్డ్ అండి. సో ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీ వల్ల డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, బ్యాలెన్స్ లేదు మీ రిలేషన్షిప్లో. తన ఇంటెన్షన్స్ వచ్చేసి chariot, five of wands and five of pentacles. So yes, ఈ రిలేషన్షిప్లో చాలా స్లోగానే మూవ్ మూవ్ అవుతున్నారు, తనకు ఒక క్లారిటీ ఉండట్లేదు. Five of wands and five of pentacles, తను కూడా చాలా సఫర్ అవుతున్నారు. సో ఏంటంటే ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఒకవేళ ఫ్యామిలీ కాకపోతే ఇంకొకరు ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉండొచ్చు మీ పర్సన్ని. సో మీ పర్సన్ కూడా సఫర్ అవుతున్నారు. సో రెండిట్ల మధ్యన అంటే మీ మధ్య థర్డ్ పార్టీ మధ్య సో ఇక్కడ చాలా డిస్టర్బెన్సెస్ రావడం వల్ల తనకి మెంటల్ పీస్ లేదు. అండ్ మీ పర్సన్ కూడా చాలా సఫర్ అవుతున్నారు ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. అందుకే మీ పర్సన్ ఈ రిలేషన్షిప్లో చాలా స్లోగా మూవ్ అవుతున్నారు. చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి. సో తనకి ఏం చేయాలన్నది అర్థం కావట్లేదు. సో ఒక్కొక్కసారి రిలేషన్ వదిలేద్దామా అని కూడా ఆలోచిస్తున్నారు ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్. బట్ తనకి అది పెయిన్ఫుల్గానే ఉంది. సో బ్యాలెన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. జస్టిస్ అంటే ఓకే, ఇద్దరు నచ్చుకోకుండా ఎలాగా దీనికి సొల్యూషన్ అనే ఆలోచన అయితే ఉంది. బట్ ఎంతవరకు మీ పర్సన్ హ్యాండిల్ చేస్తారన్నది చూడాలి. ఇది మీ పర్సన్ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నది right now and intentions. So me feelings ఏంటో చూద్దాం. సో మీ ఫీలింగ్స్ ఏంటి? Ace of cups, nine of swords and knight of pentacles and death card. మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం ఉంది ఇక్కడ. బట్ మీకు కూడా ఒక క్లారిటీ లేదు, ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుందా ముందుకు వెళ్తుందా అని. డెత్ అండ్ రీబర్త్ చూసారు ఇక్కడ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో అయి ఉండొచ్చు. సో మీకు కూడా అస్సలు క్లారిటీ లేదు, చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీరు ఒక ట్రాన్స్ఫర్మేషన్ స్టేట్లో కూడా ఉన్నారు. ఎస్, మీకు ఎక్కువ పాస్ట్ ఇష్యూసే గుర్తొస్తున్నాయి. సో పాస్ట్ ఇష్యూస్ ఎక్కువ గుర్తు రావడం వల్ల మీరు మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతున్నారు. అండ్ ఫోర్ ఆఫ్ సోర్స్ ఇక్కడ మీరు ఏంటంటే మీకు హీలింగ్, ఎస్ మీరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. బట్ హీలింగ్ కూడా మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ట్రై చేయడం కాదండి, సీరియస్గా మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. And ace of cups, yes me person మీరంటే చాలా చాలా ఇష్టం. అండ్ నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీకైతే స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి. మీరు చాలా క్లియర్గా ఉన్నారు. సో మీకు అంటే నేను రిలేషన్షిప్లో ఉంటాను, మ్యారేజ్ చేసుకోను, ఫ్రెండ్స్గా ఉందామంటే మీకు అస్సలు మీరు ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు. సో మీకు కమిట్మెంటే కావాలి, మీకు స్టెబిలిటీ కావాలి అని ఆలోచిస్తున్నారు. సో అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. Under the deck page of wands. So me పర్సన్ next action ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. ఆర్ రైట్ now మీ మీ రిలేషన్షిప్ని స్టేబుల్ చేయడానికి ఇక్కడ మేనిఫెస్టేషన్ అనేది ట్రై చేస్తున్నట్టు కనిపిస్తుంది. మెజిషియన్ కార్డ్ మీ పర్సన్ అయితే మేనిఫెస్టేషన్ గురించి తెలుసుకోవడం, సో పర్సన్ ఎలా మేనిఫెస్ట్ చేయాలి, లేదా స్టెబిలిటీ ఎలా మేనిఫెస్ట్ చేయాలి, మ్యారేజ్ ఎలా మేనిఫెస్ట్ చేయాలి అని ఖచ్చితంగా దాని గురించి అయితే ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడైతే కమ్యూనికేషన్ చూస్తున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను మీ ఇద్దరికి కమ్యూనికేషన్ ఉందని. సో ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ అయితే కమ్యూనికేషన్ అయితే చేస్తారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. యా, ఏస్ ఆఫ్ వాండ్స్, ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్ అయితే కావాలి. సో తనకి మీ రిలేషన్ వదులుకోవాలనే ఇదైతే లేదు. సో మీరు ఏ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ సైడ్ నుంచి? King of cups, page of wands, and మీరు కూడా కమ్యూనికేట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీరు కూడా సేమ్ పేజ్, మీరు ఇద్దరు సేమ్ పేజ్లో ఉన్నారు. మీ ఎనర్జీ మిర్రర్ అవుతుంది ఇక్కడ. సో మీరు కూడా ఓకే తను రియలైజ్ అయ్యి కమిట్మెంట్ ఇస్తాను అంటే మీరు కూడా మ్యారేజ్కి ఎస్ చెప్పాలని అనుకుంటున్నారు. మీరు కూడా టైం కోసం వెయిట్ చేస్తున్నారు. సో నియర్ ఫ్యూచర్లో అసలు మీ రిలేషన్ అవుట్కమ్ ఏంటన్నది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. Six of swords, queen of cups and the lovers, under the deck the empress. So yes, మీరిద్దరూ ఈ సిచ్యువేషన్ అయితే ఫిక్స్ చేసుకుంటారు, మాట్లాడుకొని సార్ట్అవుట్ చేసుకుంటారు. And queen of cups and the lovers, ఖచ్చితంగా ఇక్కడ అన్కండిషనల్ లవ్ అయితే కనిపిస్తుంది ఇద్దరి మధ్య. The lovers ఏంటంటే చాలా ఇష్టం ఉంది. And queen of cups emotional bonding కూడా ఉంది. సో ఫోర్ ఆఫ్ వాండ్స్, మీ ఇద్దరికి కావాల్సిన stability and reunion, especially relationship next లెవెల్కి వెళ్ళాలి, లైక్ మ్యారేజ్. సో ఒకసారి అవుట్కమ్ అని క్లారిఫై చేద్దాం.
సో ఇక్కడ మీకు డివైన్ టైమింగ్ అన్నది కీ అండి. So temperance, patience and divine timing. So మీరు ఒక్కొక్కసారి తొందరపడిన థింగ్స్ మీకు నచ్చినట్టు మారకపోవచ్చు. అలాంటి టైంలో మీరు పేషెన్సీగా అయితే ఉండాలి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, libra, Aquarius అయి ఉండొచ్చు. ఇక్కడ ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో మీరైతే మీరు మీ మెంటల్ హెల్త్ అయితే కేర్ తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే మీరు ఒకవేళ ఇప్పుడు ఓవర్ థింకింగ్ చేసి మీ మెంటల్ హెల్త్ని స్పాయిల్ చేసుకుంటే తర్వాత మీ రిలేషన్షిప్లో కూడా ఇష్యూస్ వస్తాయి. సో యూనివర్స్ మెసేజెస్ ఏంటో చూద్దాం. సో నాకు ఇక్కడైతే ఒక టైప్ ఆఫ్ అప్గ్రేడ్ కనిపిస్తుంది ఖచ్చితంగా, బట్ పేషెన్సీ ఉండాలి. Nine of wands, seven of cups and king of wands and eight of swords. So ఎవరైతే స్టక్ అయి ఉన్నారో ఇక్కడ మీరు ఏ సిచ్యువేషన్ అయినా అవ్వచ్చు, మీ లైఫ్లో ఏ ఏరియా అయినా అవ్వచ్చు, మీరు ఎందుకు స్టక్ అయిపోతున్నారంటే మీరు ఎక్కువ ఆలోచించుకోవడం వల్ల, ఆలోచించిందే పదే పదే ఆలోచించడం వల్ల అదే నిజం అనుకున్న ఆ ఇల్యూజన్లోనే స్టక్ అయిపోతున్నారు. సో ఫస్ట్ మీరు ఈ స్టక్ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. సో మీరు ఒకవేళ డిప్రెషన్లో ఉన్నా లేదా దేని గురించైనా సాడ్గా ఫీల్ అవుతున్నా ఫస్ట్ ఈ ఎనర్జీ నుంచి బయటకు అయితే రావాలి. వచ్చి ఫస్ట్ అసలు ఏంటి, నేను ఎందుకు ఇలా ఉన్నాను, సో ఇవన్నీ ఆలోచించుకుని దాని నుంచి బయటకు అయితే రావడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు అవ్వట్లేదు అంటే మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ హెల్ప్ అయితే తీసుకోండి. ఇక్కడ కన్ఫ్యూజింగ్ ఎనర్జీ కూడా ఉంది ఇక్కడ. సో ఈ ఎనర్జీ నుంచి కూడా బయటికి రావాలి. ఫస్ట్ మీరు మీ ఎనర్జీని అయితే ఇక్కడ ప్రొటెక్ట్ చేసుకోండి. టాక్సిక్ పీపుల్ నుంచి, టాక్సిక్ సిచ్యువేషన్స్ నుంచి దూరంగా ఉండండి. బౌండరీస్ మెయింటైన్ చేయండి, సెట్ చేయండి. And king of wands, me passion మీద వర్క్ చేయండి. ఈ రిలేషన్షిప్లో అయినా రైట్ now మీరు స్టక్ అయి ఉన్నా, ఒకవేళ మీరు డిప్రెషన్ స్టేట్లో ఉన్నా ఫస్ట్ మీరు బయటకు వచ్చి మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీరు హీల్ అవ్వండి. ఓకే, ఎప్పుడైతే మీరు మీ మీద ఫోకస్ చేస్తారో అన్నీ మీకు వర్కౌట్ అవుతాయి. బట్ పేషెన్సీగా అయితే ఉండాలి. అదే యూనివర్స్ మెసేజెస్ ఇక్కడ. ఒకవేళ మీకు రీడింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. వాట్సాప్ చేయొచ్చు are call చేయొచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.